ప్రార్థన ఆలకించబడిన క్రీస్తు నామంలో శుభములు తెలుపుతూ నేను ఈ దినాన్న ప్రార్థన గురించినటువంటి అను చక్కటి అనుభవాల్ని, ప్రార్థనలో దాగిన ఆణిముత్యాలు కొన్ని చెప్పాలని నేను ఆశిస్తున్నాను. దాని తర్వాత అరవై నాలుగు అరవై ఐదు అరవై నాలుగు క్లుప్తమైన కీర్తన, అరవై ఐదులో చాలా విలువైన తలంపులు ఉన్నాయి. ఈ రెండు మీకు చెప్పాలని నేను ఎంతో కుతూహలపడుతున్నాను. మొదటిగా ప్రార్థనలో దాగిన ఆణిముత్యాలు. క్రైస్తవ జీవితం, విశ్వాస జీవితంలో ఉద్యమం కనిపించాలంటే అవసరమైనది కేవలమే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థనే. ఓర్పు, సహనము, దీనత్వం కూడా కావాలి. రెండు, ప్రార్థనకు పరిశుద్ధమైన సంకల్పము, ఆ సంకల్ప బలము కూడా కావాలి. అంతేకాదు, మరి శిష్యులు స్వస్థ స్వస్థపరిచే వరాన్ని కానీ బోధించే వరము కానీ అడుగులేదు, కానీ రహస్య ప్రార్థన నేర్పించమని చక్కగా అడిగారు. సుదీర్ఘ ప్రార్థన సుదీర్ఘ ఉజ్జీవాన్ని కూడా కలిగిస్తుందని నమ్ముకోవాలి. ప్రార్థన నిర్లక్ష్యం చేసే సోమర్తనం ఉండకూడదు. ప్రార్థన అనగా మరి ఒకరి స్వశక్తిపై నమ్మిక ఉంచక దేవుని శక్తి యందు నమ్మిక. కన్నీరు లేని ప్రార్థన వ్యర్థమవుతుంది కనుక ప్రార్థన లేకుండా కన్నీరు కార్చట కూడా వ్యర్థం. కన్నీరుతో కూడిన ప్రార్థన విలువైంది. ప్రార్థనలోనే పుట్టేది ఒక మెరుగైన పరిచర్య. అది అద్భుతాన్ని సాధిస్తుంది. భక్తులకు ప్రార్థించుట సహజ స్వభావము. అది న్యాచురల్గా, స్పాంటేనియస్గా వచ్చే గొప్ప వరం. అయితే ప్రా విశ్వాస ప్రార్థన విశ్వాస ఆత్మ యొక్క యథార్థ తపన మరియు తృష్ణ అయి ఉన్నది. ప్రార్థన నివురుగప్పిన నిప్పు, అది శత్రువులను వణికిస్తుంది. మౌనంగా కానీ నోటితో కానీ చేసిన ప్రార్థన బహుబలము గలది, శక్తి గలది. రాత్రంతా దేవునితో పెనుగులాడి చేసిన పట్టుదల ప్రార్థన ఉదయాన్నే ప్రశాంతంగా ఎదుర్కొన్న ధన్యతనిచ్చి ప్రకాశిస్తుంది. క్రైస్తవ జీవితాన్ని ప్రార్థన చేయుటకు ఎంచుకోవాలే గాని ప్రార్థనను క్రైస్తవ జీవితాన్ని చేయడానికి ఎంచుకోరాదు. అది చాలా ప్రాముఖ్యమైనది. మళ్ళీ చెప్తాను, క్రైస్తవ జీవితాన్ని ప్రార్థన చేయుటకు ఎంచుకోవాలి. నిజమైన ప్రార్థన పరిశుద్ధాత్మతో ప్రార్థించుటయే. ఈ తరంలో ఉద్యోగం పొందాలంటే శక్తివంతమైన ఎడతెగని ప్రార్థనా బలము ద్వారా, విశ్వాసము ద్వారా, యథార్థమైన పవిత్ర జీవితం జీవించడం ద్వారా మరియు దేవుని సంపూర్ణ చిత్తానికి విధేయులగుట ద్వారానే లభిస్తుంది. పాపపు ఆకలితో అలమటిస్తున్న ఈ తరానికి, అలమటిస్తున్న సంఘాలు, కుటుంబాలకు ప్రార్థన అనే ఆకలి గల వ్యక్తులు కావాలి. ప్రార్థనయే వక్తు ప్రతి వ్యక్తిని మార్చగలదు. యథార్థ మనసుతో ప్రార్థించి సేవించే భక్తులు, రాత్రి ప్రార్థనలు జరిపించే విశ్వాస యోధులు. అబద్ధ ప్రయోజనాల గురించి సూటిగా హెచ్చరించాలి, మేల్కొల్పాలి. ప్రార్థనా వీరులు కావాలి, లేవాలి. సమస్తము సరిగా గ్రహించగల ఆత్మ ప్రార్థిస్తుంది. ప్రార్థించు ఆత్మ గ్రహించే అవగాహననిస్తుంది. మళ్ళీ చెప్తాను, ప్రార్థించే ఆత్మ గ్రహించే అవగాహన ఇస్తుంది. నేడు వాక్యము విత్తలేని మొలకెత్తలేని బీడు భూములు బీటలు తీరి ఉన్నాయి. పశ్చాత్తాపంతో పాపాలకై కన్నీరు కార్చేవారు కరువయ్యారు. దైవ బలిపీఠాలు ఎండిపోతున్నాయి. ఏలియా వంటి ప్రార్థనాపరులు కావాలి, లేవాలి. బండ వంటి హృదయాలను బద్దలు కొట్టగల మనుషులు మనకు కావాలి. ప్రార్థనాత్మ గల వారు లేవాలి. ఏలియా బలిపీఠాలు మండించినట్లు ఉపవాసంతో కన్నీటి ప్రార్థనతో చేసేవాళ్ళు క్రైస్తవులుగా మా అందరూ మారాలి. మోషే వలె విజ్ఞాపన చేసేవారు కావాలి. అబ్రహాము లోతు కొరకు బ్రతిమలాడి ప్రార్థించే నమ్మకమైన ప్రార్థనా యోధులుగా అందరూ మారాలి. పాడైన స్థలాలు నిలబెట్టకు కట్టుదము రండిని ప్రోత్సహించి భారంతో ప్రార్థించే నెహెమ్యాలు ఉన్న సమాజం ఉద్యమం కలది. కన్నీరు లేని ప్రతి కన్ను వ్యర్థమే. దేవుడు వాడుకుని విశ్వాసి ప్రార్థనాపరుడై ఉంటాడు. అతడు వినోదాలకు మరణించి వ్యర్థ పోకడలకు, ఆడంబరాలకు, క్షణభంగురమైన సంతోషాలకు దాసులు కానేరరు. దేవుని నామాన్ని ఎల్లప్పుడూ మహిమపరచాలని కాంక్షిస్తారు. స్వంత ఘనతకు దూరంగా ఉంటారు. ప్రార్థన ఒక ఆత్మీయ అభిలాష, ఆత్మీయ వ్యాయామశాల. ప్రార్థన ఆచార సంబంధమైన అలవాటు కాదు, కానీ ఆపదలో ఉపయోగపడే బీమా వంటిది, లాటరీ వంటిది. ఇంత మంచి తలంపులు పదే పదే ధ్యానిద్దామండి. మరి ఈ దినాన్న నల అరవై నాలుగవ మరి కీర్తన, అరవై ఐదో కీర్తన క్లుప్తంగా వివరణ ఉంది, అది నేను చెప్పుకుందాం. మరి అరవై నాలుగులో ఒకటి నుంచి రెండు వరకు నాలుగు విజ్ఞాపనలు ఉన్నాయి. నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రు భయం నుంచి నా ప్రాణము కాపాడు కాపాడండి, కీడు చేయి వారికి ఆ కుట్ర నుండి, దుష్కరాలు చేయి వారి అల్లరి నుంచి నన్ను దాచేసేయి. మరి నరహంతకుల గురించి వీళ్ళందరి గురించి రాశాడు. అనుదినము దావీదు మానసిక యుద్ధం ఎదుర్కొన్నాడు. యుద్ధ భూమిలో యోధుడుగా నిలిచాడు. పొంచిన శత్రువులు, బయట శత్రువులు, ఇంట్లో శత్రువులు, మరి దూరంగా ఉండే శత్రువులు అందరూ తన్ని వెంటపడేవాళ్ళు. కానీ ఎక్కువగా ప్రార్థించేవాడు. మూడు నుంచి ఆరు వరకు దుర్మార్గుల క్రియలన్నీ వివరించాడు. వారి కత్తికి పదును పెట్టుట, ప్రయోగించుట, నాలుకకు పదును పెట్టే వాళ్ళు వాళ్ళే. అంటే నాలుక పదును పెట్టమంటే వాళ్ళు విషపు మాటలు, హానికరమైన మాటలు, గుచ్చుకునే మాటలు మాట్లాడుతున్నారని అర్థం అన్నమాట. ఎన్ని మాటలు చెప్పాడండి దావీదు. దావీదు నరహ నిజంగా షిమీ కూడా ఒకసారి దావీదుని ఎంత భయంకరంగా హింసించాడండి. నరహంత కూడా దావీదు అని దూషించాడండి. అంత డైరెక్ట్గా తన్ని ఎంత అవమానపరిచినా దేవుడు ఎలా చేశాడని శ్రమించాడండి. అంత మంచి మనసు చూపించిన దావీదు నిజంగా తన ఔన్నత్యం గొప్పది. యథార్థవంతులు కొట్టవలనని చాటైన స్థలముల్లో చేదు మాటలు బాణములుగా సంధిస్తున్నారు అన్నాడు. వారు భయమేమీ లేక మరి అకస్మాత్తుగా దేవుడు వాళ్ళు కొడతాడు. ఆ తర్వాత దురాలోచన చేసి మరి వాళ్ళు దృఢపరుచుకుంటారు, చాటుగా ఉరులొడ్డుతారు, యోచించుకోవచ్చు, ఎవరు చూస్తారులే అని చెప్పుకుందరు. కీడు చేయుట, కుట్ర చేయుట, అల్లరి చేయుట వీళ్ళందరి నుంచి కూడా నన్ను దాచు అని చెప్తాడు. వీళ్ళందరూ మనం నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే వాళ్ళేనండి, కొత్త వాళ్ళు ఏం కాదు.
దైవ భయం లేదు. దుష్టక్రియలు మన బంధువుల్లోనే ఉన్నారు, స్నేహితుల్లోనే ఉన్నారు, మన సమాజంలోనే ఉన్నారు. అట్టి వారు దావీదు బయటపడుతున్నాడు అంతే. వాళ్ళ దుష్టక్రియలు తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు. వెతికి వెతికి ఆ ఉపాయము సిద్ధపరచుకుందరు. అదేనండి, వాళ్ళు వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తారో, ఏ టైంలో ఎలా మనల్ని అవమానపరుస్తారో మనం ఊహించలేము కదా. అందరికీ అనుభవం ఉంటూనే ఉంటుంది. ప్రతి వారి హృదయాంతరంగము అగాధము. మరి ప్లాన్ చేస్తారు, డీప్ థాట్స్తో వేషధారణ దాగి ఉంటుంది. ఏడు ఎనిమిదిలో నాలుగు రకాలుగా వివరించాడు. దేవుడు బాణములతో వాళ్ళు కొట్టు, వారు అకస్మాత్తుగా గాయపరచబడతారు, వారు కూలిపోతారు. వారు కూల్ కూలటానికి నాలుకే కారణం. నిజంగానండి, ఆ యాకోబులో చెప్పాడు కదా, నాలుక అగ్ని వంటిదని, కారు చిచ్చులాగా కాలు దహించేస్తుంది. వారు కూలుటకు నాలుకే కారణం. కత్తి వంటి నాలుకతో ఉంటున్నారు, అగ్ని వంటి నాలుకతో ఉంటున్నారు. వారు చూచి వారందరూ తల ఊస్తారు. తన తొమ్మిదో వచనంలో మనుషులందరూ భయం కలిగి దేవుని కార్యములు చేస్తారు, ఆయన కార్యములు చక్కగా యోచిస్తారు. కొందరైతే మరి దేవుని కార్యాలు భయంతో చేస్తారు, మంచిగా ఆలోచిస్తారు. చక్కని గతి వారి శత్రువుకి మంచి గతి వచ్చిందని కూడా తలుస్తారు. అప్పుడు నీతిమంతులు సంతోషిస్తారు, వాళ్ళకి ఐ ఓపెనింగ్ అవుతుంది, ఆయన ఆయన శరణు చొచ్చుతారు. యథార్థవంతులు తప్పకుండా అతిశయిస్తారు. అది అరవై నాలుగో అధ్యాయంలో మనం ధ్యానించిన అనుభవాలు. అరవై ఐదు ఇంకా కొత్త మంచి తలంపులు ఉన్నాయండి. ఒకటి నుంచి నాలుగు వరకు దేవుని సంఘంలో విశ్వాసగా ఉండాలంటే ఆ బ్లెస్సింగ్స్, ఆనరు, మహిమ మనం గమనిస్తాం. దేవుని మందిరం అంటే యూదులు, మనం కూడా స్పిరిచువల్ ఇజ్రాయలైట్స్వే. మరి సియోన్లో మౌనంగా ఉండుట దేవునికి స్తుతించుటే, నీకు మొక్కుబడులు చెల్లించవలసి ఉన్నది. నిజంగా మరి థ్యాంక్ఫుల్గా ఉంటాడు, మొక్కుబడి కూడా చెల్లిస్తూ మరి తన హృదయం అంతా పరుచుకుంటాడు దావీదు. అది తన మంచి మనసుకు కారణం. మరి క్రీస్తుకి ఎన్నో పేర్లు ఉన్నాయి, దేవునికి ఎన్నో పేర్లు ఉంటాయి, కానీ దాంటి ఆల ప్రార్థన ఆలకించేవాడా అనే మాట ఎంతో విలువైన మాట అండి. అందుకే ప్రార్థన గురించి నేను బంగారు పరుగులో చెప్పడం జరిగింది. ప్రార్థన ఆలకించేవాడా సర్వ శరీరుల దగ్గరికి వస్తారు. మరి నాకు మేలు చేసేది నీవే దేవా, నీవే తృప్తిపరుస్తావు. ఈ తృప్తిపరిచే మాట కీర్తనలు అరవై ముప్పై ఆరు ఎనిమిదిలో ఉందండి. మళ్ళీ చెప్తాను, కీర్తనలు ముప్పై ఆరు ఎనిమిది, నీ మందిరము సమృద్ధి వల్ల వారు సంతృప్తి సంతృప్తి పొందుదురు. నిజంగానండి, మందిరం అంటే ఎంత ప్రేమించాడండి. ఓ నేనైతే మందిరంలో ఒలివ మొక్కగా ఉంటానని చెప్పుకున్నాడు కదా. మందిరంలో ధ్యానించాలని కోరుకున్నాడు, తప్పించాడు. నా మందిరం చాలు, నీ సన్నిధి చాలు అన్నాడు. ఎందుకంటే అక్కడ సమృద్ధి ఉంది, అక్కడే నేను తృప్తి పడతానని దావీదు అనుభవంగా చెప్తున్నాడు. ఆ సన్నిధిలో ఆయన ప్రెజెన్స్లో కృప అనుభవిస్తున్నాడు. ఎన్నిసార్లు చెప్తాడండి కృప, ఇదే కృప, మరి నా కృప నా నీ కృప నాకు చాలని పౌలు కూడా చెప్పాడు. మనం కూడా చెప్పుకుంటాం ఎప్పుడు, కృప ద్వారానే మనం రక్షించబడ్డాం. కృప అర్హత లేని వారికి అందించేదే కదా. నీ సన్నిధిలో ఆ కృప అనుభవిస్తున్నామని దావీదు కూడా చెప్పాడు. దుష్టులు హాని చేసినా మా కొరకు సమస్తము చేసేవాడు నీవే, పోషించేవాడు నీవే, సంరక్షించేవాడు నీవే. అందుకనే ప్రభువా మేము ధన్యులం అని చెప్తాడు. తర్వాత మనకి సృష్టిని మేలుకరంగా మార్చాడండి. మా రక్షణ ఐదవ వచనంలో మా రక్షణకర్తమైన దేవా, భూదిగంత నివాసులందరూ దూర సముద్రం మీద ఉన్న వారికి ఆశ్రయమైన వాడా. అసలు ఎంత స్పష్టంగా చెప్తాడండి. ఎక్కడెక్కడోళ్ళు సృష్టి గురించి చాలా మంచి అవగాహన ఉందండి దావీదుకి. నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరం ఇస్తున్నావు. ఎలా ఉత్తరం ఇస్తున్నాడో కూడా చెప్పాడు. నీ నీతిని బట్టి భీకర క్రియల చేత, భీకర క్రియలు చేసి మాకు జవాబిస్తావు. నీ బలము చేత నడికట్టుగా కట్టుకున్న వాడై, ఆయన ఎంతగా వర్ణిస్తాడండి. నీ బలమునే నడికట్టుగా కట్టుకున్నవాడై తమ శక్తి చేత పర్వతమును స్థిరపరచువాడు ఆయనే. పర్వతాలను స్థిరపరిచేది కూడా ఆయనే. పర్వతాలు, సముద్రాలు, ఉదయ సాయంకాలాలు, ఉత్పత్తులు, భూమి, ఐశ్వర్యము, నీరు, ఈ ధాన్యము, ఇదంతా కూడా మనకే ఆయన అనుగ్రహించి మనల్ని తృప్తిపరిచి సంతోషపెడుతున్నాడు. మనల్ని ఉపయోగపడే రీతిగా మనకి ప్రేమగా మనకి ఇవన్నీ గిఫ్ట్గా ఇస్తున్నాడు. అన్ని కాలాల్లో మంచు నీరు ఇచ్చి శ్రేష్టమైనవి ఇచ్చి మనల్ని పోషిస్తూ ఉన్నాడు ఆయన. అయితే దాని దుక్కులు విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదువు చే చదువు చేస్తున్నాడు. దా వానజల్లు చేత దాన్ని పదును చేయుచున్నావు. అది నిజంగానండి, ఒక పొలం దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ సేద్యం చేయడానికి మాగాణి పొలాలు బాగా సేద్యం చేయడానికి ముందుగా దానికి ఎంతగా లోతుగా, మరి ఇప్పుడు ఇంతకుముందు నాగలతో దున్నేవాళ్ళు, ఆ రాళ్ళు రప్పలన్నీ తీసేసేవాళ్ళు. మెత్తని మెత్తగా చేసి దాన్ని నీరు కట్టి దాన్ని శుతిమెత్తనగా చేసిన తర్వాత మొక్క మొలిచి అది ఫలించే రీతిగా అది సిద్ధపరుస్తాడు రైతు. అదే ఇవన్నీ వర్ణిస్తాడండి. దావీదుకి ఎంత బాగా అర్థమైందండి. అది మొలకెత్తి దాన్ని ఆశీర్వదిస్తున్నావు, భూమి అంతగా ఫలించటకు బాగా సిద్ధపరచువు దేవుడవు. నిజంగానండి మన హృదయాలను కూడా అలాగే సిద్ధపరచుకోవాలి. మనం మంచిగా చిత్తు చెదారం మన హృదయాలు తీసేసుకుని బాగా సేద్యం చేయబడిన మాగాణి పొలాల్లాగా మన హృదయాన్ని ఉంచుకుంటే ఆయన వాక్యం దాంట్లో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించే రీతిగా ఉంటుంది. అది విత్తువాడి విత్తనంలో ఆ రోడ్డు పక్కన మరి ముళ్ళ కంచె, మరి ఆ రకమైన అనుభవాలు లేకుండా తర్వాత మంచి నేల మీద పడిన విత్తనంగా ఆ వాక్యాలన్నీ మనం ఫలించే రీతిగా మన జీవితాలను ఫలింప చేసుకోవడానికి ఉపయోగపడతాయని ధ్యానిద్దాం. అది కడవరి వానతో మరి తొలకరి వానతో దీవిస్తాడు. మరి ఎంత గొప్ప మాట ఉందంటండి. ప్రతి పుట్టినరోజుకి, ఇతరుల పుట్టినరోజుకి మనం వాడే విలువైన మాట, సంవత్సరంను నీ దయా కిరీటముగా ధరింపచేసి ఉన్నావు, మరి నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ఈ సంవత్సరం దయా కిరీటం అంటే గుడ్నెస్ అండ్ గ్రేస్ క్రౌన్గా ఇస్తున్నాడంటే మనము ఈ పుట్టినరోజులు కానీ ఏ ఏ వయసు వారికైనా ఒక సంవత్సరం మనం ఎదుర్కొంటున్నామంటే ఒకటిన్నర సంవత్సరం నుంచి భయంకర మరణం మృదంగం వాయిస్తూ ఉన్న సమయంలో మనం ఒక బర్త్డే చేసుకుంటున్నాం, బిడ్డలు చేసుకుంటున్నాం, ఇతరుల పట్ల పార్టీలకు వెళ్తున్నాం అంటే ఈ దయా కిరీటము నిజంగా మనం ఎంత ధన్యులు చేశాడండి, ఎంతగా దీవించాడో మనం స్తుతిస్తున్నామా? గీత మరి ఈ లోకంలో తడిపి మరి మరి సమృద్ధి ఇచ్చిన వాడే కాకుండా సంవత్సరం దయాకిరీటంగా ఇస్తున్నాడని ఈ అధ్యాయంలో చెప్తున్నాడు. మరి బలము కాదు, తెలివి కాదు, ఈ ఇల్లు ఎంత అందంగా ఉంచుకున్నా, ఎన్ని ఎన్ని ఆశయాలు పెట్టుకుని ఎంత సేవ చేద్దాం, ఎంత కారు కొందాం, ఎంత సంఘాన్ని పెంచుదాం ఎన్ని అనుకుంటున్నా టక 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 యవనస్తులు చచ్చిపోయారండి. చూస్తూ చూస్తూ ఎంత భయంకరంగా ఆ యంగ్ విడోస్ పిల్లలు బాధపడుతున్నారు, మన కళ్ళ ముందే కనబడుతున్నారు. మనల్ని స్పేర్ చేయడానికి ఆయన ఉచితమైన కృపే కదా. మరి పచ్చిక పట్ల మందలను వస్త్రములు ధరించి ఉన్న పన్నెండు వచనం, లోయలు సస్యశ్యామలంగా సస్యముతో కప్పబడినవి, అవి మరి సంతోష ధ్వని చేస్తున్నాయి, అన్ని గానం చేస్తున్నాయి. తర్వాత నిజంగానండి నూట యాభై ఐదు కీర్తనలో కూడా ఉంటుంది కదా, ఆయన సకల ప్రాణులు స్తుతించాలి, ఆయన దేహ దేహవాన్ని స్తుతించాడు. ఎట్లా స్తుతించాలి? తంబురితో నాట్యం స్తుతించాలి. ఎవరు స్తుతించాలి? సమస్త ప్రజలు సమస్తము స్తుతించాలి, సమస్త ప్రాణులు స్తుతించాలి. తర్వాత ఆయన నిజంగా ఎంత చక్కని అనుభవాలు ప్రతి అధ్యాయంలో మనకి ఇస్తూనే ఉన్నాడు. దేవుని బిడ్డలు ఆయన ఆశ్రయిస్తే దుర్మార్గం నుండి తప్పించుకుంటే కాదు, దేవుని ఎరిగిన వారు వెంబడించే రీతిని బట్టి పంచభూతాలు లోబడతాయండి. నీరు, గాలి, ఆకాశము, భూమి, నిప్పు ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడేటట్టుగా దేవుడు చేస్తున్నాడు, మేలుకరంగా మారుస్తున్నాడు. అవి ఉపయోగపడగా ఆయన ఆనంద మన అందరినీ హ్యాపీగా ఉంచుతున్నాడు, మేలుతో తృప్తిపరుస్తున్నాడు, భూమిని చక్కగా దీవిస్తున్నాడు, మంచి వాతావరణం ఇస్తున్నాడు. మరి నీ మందిరంలో నువ్వు ఏర్పరచుకున్న వారు నిజంగా ధన్యులని చెప్తున్నాడు. దయా కిరీటాలు ఇస్తున్నాడు, గ్లోరిఫై చేస్తూ సృష్టి సేవ చేస్తుంది. సృష్టిలో పక్షులు మరి ఒక్కొక్కసారి ఇప్పుడు నాకు నాకు సందేశాలు అందించే ఆయన ఊరికే సాయంత్రం పైన కూర్చొని చూస్తుంటే ఆకాశంలో బారులు తీరి వస్తున్నాడు. ఆ ఆకాశ పక్షులను చూస్తుంటే వాటిల్లో ఎంత స్వేచ్ఛ ఉంది, ఎంత ఆకా ప్రభు మాకేమి దిగులు లేదు, నువ్వు పోషిస్తావు అనే సంతోషం ఉంది. ఆ ఒక చక్కని ఐక్యతతో క్రమం ఉంది. మన మనుషులు ఎందుకు ఉండలేకపోతున్నారు? సోమరి చీమల వద్దకు వెళ్తే అవి ఎంత క్రమంగా ఉంటున్నాయి, ఎంత చక్క డిసిప్లిన్గా ఉన్నాయి. మనం పందులు కూడా ఎంత చక్కగా కలిసి తింటాయి. అవన్నీ సృష్టిలో ప్రతిదీ ఎంతో క్రమం ఉండి ఐక్యత ఉంటే మనుషులు ఎందుకు డివైడ్ అండ్ రూల్గా ఉంటున్నారు అని ఆశ్చర్యపడతాం మనం. మనమే మనమే అన్నిటికంటే అత్యున్నతమైన క్రియేషన్ అయ్యుండి ఇంత మేలు పొందుతూ కూడా ఐక్యత లేని వారిగా ఉంటున్నామా? మన ఐక్యత కోసం ప్రార్థిద్దాం. అందుకనే పంతొమ్మిదో అధ్యాయంలో మరి అంటది, ఆకాశములు దేవుని మహిమ వివరించుచున్నవి, అంతరిక్షములు ఆయన మహిమ ఆయన మహిమపరుస్తున్నాయండి. పగటికి పగలు బోధిస్తున్నాయి. నిజంగానండి ఎంత చక్కని అధ్యాయాల్లో, ఎంత చక్కని దావీ తలంపులు, ఎంతో ఔన్నత్యం కలవండి. ఈ రెండు అధ్యాయాల్లో ఉండే తలంపులను మనం ధ్యానిస్తూ, బంగారు పరిగెలో ఉండే ప్రార్థన అనుభవాలు ధ్యానిస్తూ ఆత్మీయంగా ఎదుగుతాం. ప్రభు కృపలో సాగిపోదాం. థ్యాంక్ఫుల్గా ఉందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమెన్.